హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైపోయింది వీడియో చేసి. నేను Meesho నుంచి కొన్ని యూస్‌ఫుల్ ప్రొడక్ట్స్ అయితే తెప్పించాననమాట. ఏంటి అంటే డైలీ వేర్ డ్రెస్సెస్ అనమాట పిల్లలకి. సో, డైలీ వేర్ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. Frocks, night frocks and T shirts and night pants and petticoats అనమాట. సో, ఫస్ట్‌ది ఏంటి అంటే నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. Pink and black కాంబోలో అనమాట. సో, ఇదొచ్చేసి 2 పీస్ సెట్ మా చిన్న పాపకి. అండ్ మా పెద్ద పాపకేమో 3 పీస్ సెట్. అండ్ క్లాత్ వచ్చేసి ఎక్సలెంట్ ఉంటుంది. ఎక్సలెంట్ అయితే ఉంది. బనియన్ క్లాత్ ఇచ్చారు. సో, ఇది ఒకటి black and pink, light baby pink వచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నెక్స్ట్ చాలా అంటే చాలా, చాలా అంటే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి కాంబోలోని 4, 4 టీ షర్ట్స్ వచ్చాయన్నమాట. ఒకటి 10 ఇయర్స్‌కి, ఒకటికి 8 ఇయర్స్. 4, 4 టీ షర్ట్స్ కూడా అంటే డైలీ వేర్ క్లాత్ అయితే ఓకే. బనియన్ క్లాత్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ డైలీ వేర్ ఒక 6 to 8 months వరకు ఓకే. బానే ఉంటాయని అనిపిస్తుంది. మీకు కూడా కావాలి అంటే కామెంట్ చేయండి. అన్ని లింక్స్ నా దగ్గర ఉన్నాయి. నేను మీకు లింక్స్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి 4 టీ షర్ట్స్ అనమాట. అండ్ మళ్ళీ చిన్న పాపకు కూడా 4 టీ షర్ట్స్ తెప్పించాం అనమాట. అన్నీ ఏంటి అంటే 300, 250 చిల్ అంటే ఇలాగే పడ్డాయి కాంబో ఆఫర్స్‌లో. సో, 4 టీ షర్ట్స్ ఫర్ ఒక మా పెద్ద పాప 10 ఇయర్స్, సెకండ్ పాపకి 8 ఇయర్స్. 4, 4 టీ షర్ట్స్ అనేది వచ్చాయి. నైట్ ప్యాంట్స్ కూడా వాటి కిందకి తెప్పించాను. 3, 3 నైట్ ప్యాంట్స్ అనమాట. 3, 3 వచ్చాయి ఇవి నైట్ ప్యాంట్స్. ఒక 34 సైజు, 32 సైజు 3, 3 వచ్చాయి. సో, అదే డివైడ్ చేసి పెడుతున్నాననమాట. ఒకరికి వైట్, బ్లాక్, రెడ్ వచ్చాయి. మెరూన్, బ్లాక్ ఇంకో కలర్ వచ్చింది. సో, ఇవి కూడా బాగున్నాయి. కాటన్ అంటే ప్యూర్ కాటన్ ఉండదు. కాటన్ అయితే వేస్ట్ అయిపోతది. బనియన్ క్లాత్ అనుకోండి సింక్ కూడా అవ్వదు. ఎవరికైనా యూస్‌ఫుల్‌గా అనిపిస్తే వీడియో నాకు లింక్స్ కామెంట్ చేయండి. నేను లింక్స్ పోస్ట్ చేస్తాను. అండ్ ఇవి నాకైతే వర్తబుల్ అనిపిస్తుంది. Meeshoలో నేను ఎప్పుడూ ట్రై చేయలేదు బట్టలు. పిల్లలకి కూడా ఏది కొనలేదు. ఏమైనా చిన్న చిన్న యాక్సెసరీసే నేను పర్చేస్ చేస్తుంటాననమాట Meeshoలోని. బట్ అఫోర్డబుల్ ప్రైసెస్ అనమాట. ఇంత మంచిగా వస్తాయని అనుకోలేదు night dresses. And video last ఏంటంటే పెట్టికోట్స్ అనమాట. పెట్టికోట్స్ కూడా 3, 3 వచ్చాయి ఒక ప్యాక్‌లో. అందులోని సర్ప్రైజ్ గిఫ్ట్‌గా ఒక 4 రబ్బర్ బ్యాండ్స్ కూడా వచ్చాయన్నమాట. సో, ఎలా ఉన్నాయని కామెంట్ చేయండి. ఓకే. Bye bye.